రెండవది అహరోను చేతికర్ర. సంఖ్యాకాండము పదిహేడవ అధ్యాయము ఒకటి నుంచి కొన్ని మాటలు మనం చదువుకుంటే, సంఖ్యాకాండము పదిహేడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు మనం చదువుకుంటూ ఉంటే,
యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులతో మాట్లాడి వారి యొద్దనొక్కొక్క
యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, మాట్లాడి వాని యొద్ద నొక్కొక్క పితరుల కుటుంబమునకు ఒక్కొక్క కర్రగా అనగా ఆ
పితరుల కుటుంబమునకు ఒక్కొక్క కర్రగా అనగా వారి ప్రధానుల యొద్ద వారి వారి పితరుల కుటుంబముల చొప్పున పన్నెండు కర్రలు తీసుకొని ఎవరి కర్ర మీద వారి పేరు వ్రాయుము.
ఆ రాయుము.
లేవీ కర్ర మీద అహరోను పేరు వ్రాయవలెను.
లేవి కర్ర మీద అహరోను పేరు రాయమని.
ఏలయనగా పితరుల కుటుంబముల ప్రధానునికి
ఏలయనగా పితరుల కుటుంబ ప్రధానులకు ఒకటుంటే చాలు.
ఒక కర్ర అయి ఉండవలెను.
ఆ
నేను మిమ్మల్ని కలుసుకొని ప్రత్యక్షపు గుడారములోని శాసనముల ఎదుట
కలుసుకొని చదవాలి చదవాలి.
వాటిని ఉంచవలెను.
ఆ
అప్పుడు నేను ఎవరిని ఏర్పరచుకొందునో వారి కర్ర చిగుర్చును.
ఎవరిని ఏర్పరచుకుందునో ఎవరిని ఏర్పరచుకుందునో వారి కర్ర చిగుర్చును.
వారి కర్ర ఇశ్రాయేలీయులు
ఇశ్రాయేలీలు.
విరోధముగా సణుగుచును.
చూడండి చూడండి అక్కడ వరకు ఆపండి. ఎందు నిమిత్తము దేవుడు ఈ ఈ యొక్క విధానాన్ని తెలియజేశాడంటే, ఇదే సంఖ్యాకాండ గ్రంథంలో పదహారో అధ్యాయంలో రాయబడినటువంటి మాట, తొల్లిటి మాట చదవండి.
లేవీకి మునిమనవడును, కహాతు మనవడును, కోరహు కుమారుడగు కోరహు, రూబేనీయులలో ఎలీయాబు కుమారులైన దాతాను అబీరాము, పెలెతు కుమారుడు ఓనును
లేవీకి మునిమనవడును ఆ ఆ కోరాహు రూబేనీలలో ఆ దాతాను అబీరాములను పెలేతు కుమారుడైన ఓ ఓనూను యోచించుకొని ఇశ్రాయేలులో పేరొందిన సభికులను ప్రధానులైనను రెండు వందల యాభై మందితో మోషేకు ఎదురుగా నిలిచారు.
ఇశ్రాయేలీయుల పేరు
దేని కొరకు ఈ పోరాటంటే, దేని కొరకు వీరు ఎదురుగా నిలిచారంటే దేవుని యాజకత్వము కొరకు. అహరోను చేతికర్ర దేనికి గుర్తు అంటే యాజకత్వమునకు గుర్తు. చేతికర్ర, అహరోను చేతికర్ర దేనికి గుర్తు అంటే యాజకత్వమునకు. ఇదిగో ఇశ్రాయేలుల ప్రధానుల కుటుంబాలను ఏర్పాటు చేసుకోండి. ఒక్కొక్క కుటుంబానికి, ఒక్కొక్క గోత్రానికి, ఒక్కొక్క ఇంటి పేరుకి సంబంధించినటువంటి, ఒక్కొక్క గోత్రం పేరు సంబంధించినటువంటి ఒక్కొక్క కర్ర వాడి వారి కర్ర మీద వారి గోత్రం పేరు రాసి పెట్టి ఒక్కొక్క కర్రను తీసుకెళ్లి ఆ శాసనములను మన్నా పాత్రను ఉంచిన చోట ఈ కర్రను తీసుకుని పెట్టు. ఎందుకంటే యాజకత్వమును ఆశించి వారు మోషేకు అహరోనులకు ఎదురుగా నిలబడ్డారు. లేచారు, విరోధంగా లేచారు వాళ్ళు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ అహరోను చేతికర్ర దేనికి సాదృశ్యం అంటే యాజకత్వానికి సాదృశ్యం. దేవుని చేత ఎన్నుకున్నాడు ఈ అహరోను, దేవుని చేత ఎంపిక చేయబడ్డాడు అహరోను. విరోధంగా లేచిన రెండు వందల యాభై మంది వారిని దేవుడు హతము చేసి లేవి గోత్రములో, లేవి ఇంటి వారిలో ఒక్కనొక్కడైనటువంటి అహరోను దేవుడు లేపి నిలబెట్టి తన యాజకత్వ బాధ్యతను అహరోను చేతికి అప్పగించాడు. అదే అహరోను చేతి కర్రకు గుర్తు యాజకత్వం.
దేవుని యాజకత్వమునకు గుర్తుగా ఉన్న ఆ యొక్క కర్ర ఉంచబడిన మందసపు పెట్టెలో ఉండగా ఆ ఓబేదెదోమంట, రండి మా ఇంటికి దేవుని మందసాన్ని తీసుకొచ్చి పెట్టండి. దేనికయ్యా అంటే నేను యాజకత్వాన్ని కోరుకుంటున్నాను. దేవుని చేత ఎన్నిక చేయబడిన వారు నా ఇంట్లో ఉండాలి, నా నా యొక్క కుటుంబంలో వారు కలిసి ఉండాలి. ఇశ్రాయేలీయులు పన్నెండు గోత్రాలకు చెప్పాడు దేవుడు. ఏం చేశాడు తెలుసా? ఇశ్రాయేలీయులారా, లేవీలకు గోత్రం ఉండదు, లేవీలకు సంపాదన ఉండదు, లేవీలకు ఆస్తి ఉండదు, లేవీలకు భూభాగాలు ఉండవు, లేవీలకు భూమి మీద స్థిర నివాసాలు ఉండవు. ఒకటే ఒకటి, ఎవడెవడి ఇంట, ప్రతి వాని ఇంట లేవీడు ఉండవలసినదే, లేవీడు ఉండవలసినదే. లేవీడు యాజకత్వం చేసేటువంటి వాడు, దేవుని పని చేసేటువంటి వాడు. ఇదిగో పన్నెండు గోత్రాల్లో ఎంతమంది, ఎన్ని లక్షల మంది, ఎన్ని కుటుంబాలు ఉంటే కుటుంబానికి ఒకటి చొప్పున యాజకుడు మీ మీ కుటుంబాల్లో ఉండాలి. మీ కుటుంబంలో యాజకుడు ఖచ్చితంగా ఉండాలి. నీ ఇంట్లో లేవీడు ఒకడు ఉండాలి. ద్వితీయోపదేశకాండం అంతా ఇది రాయబడి ఉంటుంది. ఈ మాటలన్నీ నీకు అక్కడక్కడ తారసపడుతూ ఉంటాయి. యాజకునితో నువ్వు బలర్పించేటప్పుడు, యాజకునితో నువ్వు సంతోషంగా వెళ్ళే చోట, ప్రతి చోటకి యాజకుడిని తీసుకుని వెళ్ళాలి. యాజకుడు లేని ఇల్లు ఉండకూడదు ఇశ్రాయేలు. యాజకత్వం లేనట్టు, యాజకుడు లేవీడు లేనటువంటి ఇల్లు ఉండనే ఉండకు. ఒకవేళ లేవీడిని ఎవడన్నా తృణీకరిస్తే వాడి ఇల్లు నేను నాశనం చేస్తాడని దేవుడు తెలియపరిచాడు. ఓబేదెదోము కోరుకున్నది ఏంటో తెలుసా? దేవుని మందసంలో పెట్టబడినటువంటి అహరోను చేతికర్ర, అది యాజకత్వమును గుర్తు, అది దేవుని యొక్క దేవుని సేవకులు గుర్తు. రండి సేవకులారా మా ఇంటికి రండి, దేవుని సువార్తను మోసుకుని వెళ్ళి ప్రజలారా మా ఇంటికి, మా ఇంట్లో నివాసం చేయండి అయ్యా, మీరు మా ఇంట్లో ఉండండి అయ్యా. ఎవరైతే దేవుని సేవకులను ప్రేమతో ఆహ్వానిస్తారో వారి కుటుంబాల్లో దేవుడు మెండుగా ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. యా సేవకుని యొక్క పాదము నిలిపిన చోట, సేవకుని పాదము నిలబడిన చోట సుందరు సుందరములని అవి ఎత్తైన పర్వతములు ఎదుట సుందరముగా కనబడుతున్నాయని యెషయా గ్రంథములు రాయబడినటువంటి మాట. యాజకుడు నిలబడే చోటు అది సుందరముగా మార్చబడి. ఓబేదెదోము యాజకత్వాన్ని కోరుకున్నాడు. దేవుని సేవకుడు నా ఇంటికి రావాలి. మందసమా, ఆ మందసము నా ఇంట ఉండటం ఎంత భాగ్యమో తెలుసా? ఆ మందసాన్ని కోరుకున్నాడండి. ఓబేదెదోమును అడుగుదాం, ఓబేదెదోము కళ్ళు గుడ్డైనయా నీకు? ఎందుకయ్యా అంత మరణం మరణం భీతితో ప్రజలు అల్లాడిపోతున్నారు, రాజు అల్లాడిపోతున్నారు, చూసిన ప్రజలందరూ అల్లాడిపోతున్నారు, నీకెందుకయ్యా మందసాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటావంటే అంటున్నాడు. అక్కడ అహరోను చేతికర్ర ఉంది అంటే అక్కడ యాజకత్వం ఉంది, అంటే దేవుని చేత ఎన్నిక చేయబడిన దేవుని ప్రజలు సేవకులు ఉన్నారు. వారు నా ఇంట పాదం మోపడం నాకు దీవెనే కాపని కాదు, శాపం ఎంత మాత్రము కానీ.
సేవకుడు వస్తూ పోతూ ఉండాలి అంట. షునేమిరాలు అంటుంది, ఏమంటుందో తెలుసా? గనురాలటువంటి షునేమి ఎప్పుడు గనురాలైందో తెలుసా? దేవుని సేవకుడిని ఇంట చేర్చుకున్నప్పుడేనండి గనురాలుగా మార్చబడిందండి. ఆమె కుటుంబంలో గొప్ప శోధన, నింద పోయింది మొదట, తర్వాత గొప్ప ఆవేదన పోయింది. ఎలా పోయిందో తెలుసా? మొదటేమో కుమారుడు లేడు, సంపాదించుకుంది. తర్వాత ఏమో తెలుసా? కుమారుడు పోయాడు, మరలా కుమారుణ్ణి ఎప్పుడు యాజకుడు ఆమె గమనించిందంట, ఇతడు దేవుని ఆ నిజముగా ఇతడు దేవుని యాజకుడు, దేవుని సేవకుడు వస్తూ పోతూ ఉండాలి. దేవుని సేవకుడిని ఇంట అడుగు మోపాలి, దేవుని సేవకుని ఇంట కాలు మోపాలి. ఎక్కడైతే దేవుని సేవకులు ఎవరి ఇంట కాలు మోపుతారో వారి ఇల్లు ఏమైతే తెలుసా? ఆశీర్వదించబడింది. ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు వారు ఎక్కడ పాదం మోపాడో తెలుసా? పరిశుద్ధ స్థలములో, అతి పరిశుద్ధ స్థలములో పాదం మోపాడు. ఆయన పాదము ఎక్కడ మోపబడింది అక్కడ ఆశీర్వాదమేనండి. ఆ స్థలం పరిశుద్ధపరచబడింది. ఆయన ప్రధాన యాజకుడు, ఆయన ఉండే చోట ఏంటో తెలుసా? అతి పరిశుద్ధమైన స్థలం. దేవుని చేత ఎన్నిక చేయబడిన సేవకులను దేవుడు అట్టి అభిషేకముతో, ఎట్టి అభిషేకముతో అతను ఆయన పరిశుద్ధతలో పాలిభాగస్తులయ్యే అభిషేకమును వారికి అనుగ్రహించి దేవుడు అట్టి అభిషేకముతో వారిని నింపి మన యొద్దకు పంపిస్తుంటే ఇశ్రాయేలీలంట కొంతమందిని చంపారంట, కొంతమందిని అవమానపరిచారంట, కొంతమందిని వారు గాయపరిచారంట. అందుకే ఇశ్రాయేలీలకు ఏమొచ్చింది తెలుసా? నాశనం వచ్చింది. యిర్మీయా ప్రవక్త పెందల కాడ లేచి మీ గడపల దగ్గర కూర్చొని దేవుని సువార్త ప్రకటిస్తున్న సేవకులు మీరు అవమానపరి, మీరు ఎవరు చేయకుండా ఉన్నారయ్యా? యేసుప్రభు మీరు ఏం చేయకుండా ఉన్నారు? మీ వద్దకు పంపబడిన మీ పూర్వీకులు, మీ పూర్వీకులైతే వారి వద్దకు పంపబడిన ప్రవక్తలను అవమానపరిచారు, రాళ్లతో కొట్టారు, ఇబ్బంది పరిచారు. మీరు ఎవరిని అవమానపరచకుండా ఉన్నారు చెప్పు? మీరు ఎప్పుడు చేయకుండా సేవకులను గౌరవించేది, సేవకులను ప్రేమించేది, దేవుని యాజకత్వం జరిగించేటువంటి వారిని మర్యాద చేసేది ఎక్కడుంది మీకు? కదా? ఉంటే మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, మన బిడ్డలు దీవించబడతారు. యాజకుడు చేయమోపిన ఏ శిరస్సు అయినా అది దీవెనకే కారణము గాని కీడుకు కారణం ఉండద్దు. బిలాము ప్రవక్త ఆశించి వచ్చాడు కానీ తన నోట శాపవచనములు రాలేదండి, రాకుండా చేశాడు దేవుడు. సౌలును అభిషేకించిన తల దావీదు చేత నరకబడలేదు. అభిషేక్ దేవుని సేవకుడు అభిషేక్ ఫిలిష్తీయుడు అన్యుడు దావీదు చేతులు హతమైపోయాడు. ఉందా? బాలుడిగా ఉన్నప్పుడు బలవంతుడిని హతం చేశాడు, బలవంతుడైన తర్వాత బలహీనుని హతం చేయలేకపోయాడు కదా. ఎందుకని? ఎవరైతే అభిషేకించ పొందారో వారి తలల మీద ఏముంటుంది తెలుసా? ఆ ఆశీర్వాదం ఉంటదండి. అభిషేకించిన వాని తల మీద ఆశీర్ దేవుని సేవకుడిని ఇంట పాదం మోపితే, దేవుని సేవకుడిని ఇంట్లో నీ బిడ్డలు దీవిస్తే అది దీవెన తరతరముల వరకు నిలిచిపోయి ఉంటుంది. ఓబేదెదోము అదే ఆశించి రండి మా ఇంటికి మందస్థాన్ని తీసుకురండి అయ్యా, మా ఇంట్లో పెట్టండి. తెచ్చుకుంటున్నారా మందస్థాన్ని? మందస్థాన్ని పిలుచుకుంటున్నారా? దేవుని మందస్థాన్ని?
పిలుచుకుంటే మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, మన కుటుంబాలు దీవించబడతాయి, మన కుటుంబాలు బాగు చేయబడతాయి. ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు వారు మనం మనతో కూడా ఉండటానికి ఆశపడుతున్నారు. మరి పిలుస్తున్నారా? రమ్మంటున్నారు, మా ఇంటికి దేవా, మా ఇంటికి రా దేవా, మా ఇంటికి రా ప్రభువా, మా ఇంటికి రా దేవా, మా ఇంట్లో ఉండు ప్రభువా అని ఆహ్వానిస్తున్నారా? కానీ విశాలమైన ఇల్లులు ఉంటున్నాయి కానీ అందులో యేసయ్య ఉండట్లేదు. విశాలమైనటువంటి ఇల్లులు ఉంటున్నాయి కానీ అందులో యేసయ్య ఉండట్లేదు. ఎందుకంటే విశాలానికి సంబంధించినవి ఎన్నో ఆ ఇంట్లో పెట్టుకుంటున్నారు కానీ యేసయ్యని మాత్రం ఎవరూ పెట్టుకోవట్లేదు కదా, ఎవ్వరు తెచ్చుకోవట్లేదు. అన్నీ ఆనందం కలిగించే, ఏడ్పించే, లేకపోతే సినిమాలు అవి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు కానీ దేవుని యొక్క మందసాన్ని తీసుకొచ్చి ఎవరు ఇంట్లో పెట్టుకుంటారు. ఒకవేళ పెట్టుకోమన్నారనుకుని ఏమంటారు తెలుసా? అయ్యో మా ఇంట్లో పక్కన ఊరుకోరండి, వాళ్ళు ఊరుకోరండి, వీళ్ళు ఊరుకోరండి, ఇటు ఇబ్బందులు పెడతారండి, మమ్మల్ని మమ్మల్ని తిడతారండి, రేపు నుంచి ఖాళీ చేసేయమంటారండి. చూడండి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ ఇంట్లోకి సేవకుడు రాకుండా నీ ఇల్లు ఆశీర్వదించబడదు. నీ ఇంట్లో సేవకుడు పాదం మోపకుండా నీ కుటుంబం ఆశీర్వదించబడదు. ఎందుకని మాటలు చెప్తున్నానంటే సేవకుడులో ఏమి లేదు, పంపించిన వానిలో ఆశీర్వాదం వారి కుటుంబాలకు దేవుడిస్తాడు. దేవుడు చెప్తున్నాడు, మీరు వెళ్ళండి, ఇశ్రాయేలీయుల యొద్దకు కుటుంబాలకు వెళ్ళండి. ఏ పట్టణం అయితే, ఏ ఇల్లు అయితే మిమ్మల్ని ఆహ్వానించిద్దో, మిమ్మల్ని పిలిచిద్దో, మీకు ఆతిథ్యం ఇచ్చిద్దో, మిమ్మల్ని గౌరవిస్తారో, మిమ్మల్ని మర్యాద చేస్తారో వారింటికి మీరు ఏం చెప్పాలి తెలుసా? శుభము, సమాధానం కలుగునుగాక అని చెప్పండి. సమాధానానికి కారణమైన వారు ఎవరైనా అక్కడ ఉంటే ఆ సమాధానం ఏంటి తెలుసా? వారి మీదకు వస్తుంది. అంటే సమాధానానికి కారణమైన వారు ఎవరైనా అంటే సేవకుడిని ప్రేమించి రండి అయ్యా సేవకులారు, మీరు మా ఇంటికి వచ్చారు, ముందు మరి మీరు కూర్చొని సేద తెరండి, ఇదిగోండి ఈ మంచిలు తీసుకోండి అని చెప్పి ఆతిథ్యం ఇచ్చి సేవకులను ఘనపరిచి సేవకులని ప్రేమించి వారికి ఇవ్వవలసిన మర్యాద వారికి ఇచ్చి ఎవరైతే అట్టి వారు ఉంటారో ఏం చేస్తారో తెలుసా? శుభమని పలికిన ఆ దీవెన వానికి వెళ్ళిపోయిద్దండి, వారికి వెళ్ళిపోయిద్ది. ఎవరైతే ఆ ఇంట సమాధానానికి ఏమంటే అర్హులుగా ఉన్నారో వారి మీదకి వెళ్ళిద్ది. ఏ ఇల్లు అయితే నిన్ను దూషించిద్దో, ఆ ఈడు పెద్ద సేవకుడు మాకు బోధించడానికి వచ్చాడు, ఈడు పెద్ద ఇది, ఈడు బతుకు మాకు తెలీదా, ముందు ఈడు జీవితం మాకు తెలీదా, మొన్న మునిపెట్ట బతికాడు అని చెప్పి ఒకవేళ నువ్వు తోలనాడేవనుకోండి, దేవుడు చెప్తానే చెప్పాడు, నువ్వు ఆ ఇంటి గడప దాటి వచ్చిన తర్వాత నీ పాద ధూళి ఆ ఇంటి ముందు వదిలేసి వచ్చాయి, ఆ పట్టణం దగ్గర గవిని దగ్గర వదిలేసి వచ్చాయి. వదిలేసి వస్తే తీర్పు దినం ఒకటి ఉంది. ఆ తీర్పు దినమందు నేనేం చేస్తాను తెలుసా? ఈ పట్టణంలో నేను జ్ఞాపకం పెట్టుకుంటా.
ఈ పట్టణం నేను జ్ఞాపకం ఎందుకు జ్ఞాపకం పెట్టుకుంటావా అంటే, నేను పంపించిన సేవకుడిని తృణీకరించారు వాళ్ళు, నేను పంపించిన సేవకుడిని తోలనాడారు వారు. సేవకుడును తోలనాడితే ఆ పట్టణముకు పట్టే గతి కంటే సొదొమ గొమొర్రా పట్టణపు గతే ఘోరది. సేవకుడిని పిలిపించుకుని అవమానపరిస్తే కుటుంబాలు నాశనం అయిపోతాయి, జాగ్రత్త. కుటుంబాలు హీన దిశలోకి వెళ్ళిపోతాయి, జాగ్రత్త. కుటుంబాలు అవమానం పొందితే జాగ్రత్త. ఎక్కడ సేవకుడు తృణీకరణ పొందాడు, ఎక్కడ సేవకుడు అవమానం పొందాడు, అక్కడ దేవుని యొక్క ఉగ్రత నిలిచి ఉంటది. దేవుని సేవకుడిని అవమానపరచకూడదు, దేవుని సేవకుడు తోలనాడకూడదు, సేవ దేవుని సేవకుడు ఏమంటే అగౌరవపరచకూడదు. సేవకుడిని ఇంటికి వచ్చాడా మర్యాద ఇచ్చి పంపించు, లేదా ఆ పూటకి అయ్యా నా వల్ల కాదని చెప్పి ఏదో ఒకటి చిన్న ప్రార్థన చేయించుకుని ఇంట్లో నుంచి పంపించు, అంతేగాని సేవకుడితో సమాధానంగా ఉన్నావు అనుకో, దేవుడు ఏం చేస్తాడు తెలుసా? రేపటి దినమున తీర్పు దినమున నీ నీ గతిని నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. అక్కడ జ్ఞాపకం చేసుకుంటాడండి. ముందు ఎన్ని కాదు, నా సేవకుడితో నువ్వు ఎలా ఉన్నావు అని చెప్పి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ లెక్క చూస్తాడంతే, ఒక్క దెబ్బకి నాశనం అంతే. జాగ్రత్త. సేవకుడు నీ ఇంటికి వస్తే సమాధానం, నీ ఇంటికి వస్తే ఐక్యత, నీ ఇంటికి వస్తే నెమ్మది, నీ ఇంట్లో ఉంటే సేవకుడు నీ ఇంట్లో ఉంటే ఏమంటే ఆరోగ్యం, ఆనందం నీ కుటుంబాల్లో ఉంటాయి. సేవకుడు తోలనాడి మాట్లాడినా, అవమానపరిచిన, చాటుకు వెళ్ళి గొనుక్కున్నా, సేవకుడు గురించి ఎవరిని నిందించిన, సేవకుడిని అవహేళనగా చేసిన, అవహేళన చేసిన, ఏది చేసినా సేవకుడును బట్టి నీకు దేవుని ఉగ్రత ఖచ్చితంగా వచ్చింది. జాగ్రత్త. మాట్లాడుకో ఎప్పుడు. నువ్వు ఒంటరిగా ఉన్నా, పది మందిలో ఉన్నా, సేవకుడని తెలిస్తే పొరపాట్లు కూడా మాట్లాడుకో మాకు. ఎందుకంటే సేవకుడికి తీర్పు తీర్చేది దేవుడు. సేవకుడు ఉండే తీర్పు ఉంది అక్కడ. సేవకుడు తీర్పు తీర్చేవాడు అక్కడ ఆయన ఉన్నాడు. అక్కడ ఎన్నుకున్నవాడు, ఏర్పాటు చేసుకున్నాడు, పిలుచుకున్నవాడు ఒక ఆయన, అక్కడ ఆయన తీర్పు తీరుస్తాడు, ఆయన ఉన్నాడు. నువ్వు అనవసరంగా నోరు జారితే నీకు కీడది. అతడు ఎవరనేది అనవసరం, అతడు ఎంత ఇదనేది అనవసరం. సేవకుని నోట, నీ నోట సేవకుని గురించి ఏ ఒక్క మాట వంకరితనంగా వచ్చిన నాశనం వస్తుంది. ఏలియాతో అంటున్నారు, బోడివాడ బోడివాడ అన్నారు అంతే. బోడివాడ బోడివాడ అన్నారు అంతే. ఏమన్నారు తెలుసా? దేవుడు శపించునుగాక అని అనగా అడవిలో నుంచి ఎలుగుబంట్లు వచ్చాయంట, పిల్లల్ని చండ చండాలుగా చీల్చు తినేసి కదా. సేవకుణ్ణి మనం గౌరవించే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అగౌరవపరచనే అసలు ఆయన స్థితి అనేది, ఆయన పరిస్థితి నీకు అనవసరం, అది అనవసరం. నీ ముందు నీ జీవితంలో సేవకుడికి మర్యాద, చేతనైతే అన్నం పెట్టు, లేదా మంచి గుక్కడి మంచినీళ్ళు ఇచ్చి పంపించు. నీ నీ ఇంట నుండి సేవకుడు కన్నీరు కార్చి బయటికి వెళ్ళాడంటే జాగ్రత్త ప్రియమైన దేవుని సహోదరి సహోదరుడా.
నీ ఇంట నుండి సేవకుడు కన్నీరు విడిచి బయటికి వెళ్ళాడు, లేదా నీ కుటుంబాన్ని బట్టి సేవకుడు అవమానం, నింద, బాధపడ్డా, దుఃఖపడ్డా, అయ్యో సంఘంలో ఎంత బోధిస్తున్నా, ఇంత బోధిస్తున్నా, ఈ సహోదరి అంటే మాట వింటలేదని చెప్పి నిన్ను బట్టి సేవకుడు కన్నీరు కార్చాడా? ఒకటే మాట చెప్పాడు. ఏమండి, ఆ ఐగుప్తు రాజుకు ఒకటే మాట చెప్పాడు. ఏమని చెప్పాడు తెలుసా? నీవు తెచ్చుకున్న వాని యొక్క భార్య ఎవరో తెలుసా? ఆమె ఎవరో తెలుసా? ఎవరో తెలుసా? ప్రవక్త భార్య. అతడు నీ గురించి కన్నీరు పెట్టాడా జాగ్రత్త, నీ రాజ్యం లేకుండా చేస్తానని. అతడు ప్రవక్త అయ్యా, ఎవరో తెలుసా? ప్రవక్త, నా గురించి ప్రకటించేవాడు అతడు, నన్ను మోసుకెళ్లేవాడు. జాగ్రత్త, అతడు నిన్ను గురించి మొర్రపెట్టి నా దగ్గర కన్నీరు కారిస్తే, సేవకుడు కన్నీరు కార్చిన ఏ కుటుంబం అయినా ఏ వ్యక్తి అయినా అతడు క్షేమం గురించి కన్నీరు కారిస్తే క్షేమం వస్తది, ఆరోగ్యం గురించి కన్నీరు కారిస్తే ఆరోగ్యం వస్తది, సమాధానం గురించి కన్నీరు కారిస్తే సమాధానం వస్తది. సేవకుడు ఏ కారణం చేత కన్నీరు కారిస్తే అది మీ మీదకి వస్తుంది. జాగ్రత్త. అబీమెలెకు ఏదో తక్కువ అంచనా వేస్తున్నావా అతని గురించి? తీసుకొచ్చి పెట్టుకున్నానులే, ఎవరు లేరు అనుకున్నావేమో, ఎవరు ఎవరు చూడలేదు అనుకున్నావేమో, అతని భార్యను తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకున్నావు, ఎవరు చేయలేరు, వాడు పరాయి వాడు, అన్య దేశం అనుకుంటున్నావేమో, అతని తరపున నేనున్నాను, జాగ్రత్త, నేను నిలబట్టాను. అతడు తన భార్యను బట్టి నీ పడల కన్నీరు కార్చాడా, చస్తం, నీకు రాజ్యం లేకుండా పోయిద్దని చెప్పాడు. దేవుని సేవకుడు అహరోను చేతికర్ర యాజకత్వానికి గుర్తు. వేదేదేమో పిలుచుకున్నాడండి తన ఇంటికి, ఆహ్వానించండి, రండి యాజకులారా మా ఇంట్లో పాదం మోపండి, యాజకులారా దేవుని మందసం మోయవారా రండి, ఆ మందసమును నా ఇంటికి తీసుకురండి, రండి అయ్యా యాజకులారా మిమ్మల్ని నేను సగౌరవంగా ఆహ్వానించుకుంటున్నానని చెప్పి యాజకులను పిలిచాడు. యాజకులను గౌరవించాడు, మర్యాద చేశాడు. యాజకుల్ని మర్యాద చేసిన ఇల్లు ఏమైందో తెలుసా? ఆశీర్వదించబడింది, దీవించబడింది. మరి మన కుటుంబాలు మన కుటుంబాలు ఎలా ఉంటున్నాయి? సేవకుణ్ణి ఏమంటే తక్కువ చేసి మాట్లాడడం, గౌరవం లేకుండా మాట్లాడడం, తోలనాడి మాట్లాడడం, ఎక్కిరించడాలు, అవమానపరచడాలు, చాటుమాటుగా మాట్లాడకూడదు. ఏ ఒక్కటి నీ నోట నుండి వచ్చినా అది నీ కుటుంబానికి శాపం, అది నీ బిడ్డలకు శాపంగా మార్చబడుతుంది. అవమానించకూడదు, నిందించకూడదు. అహరోను చేతికర్ర.